నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖతం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినేద సంపన్నాం వీతరాగ వివేకినాం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీం. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామలా లలితా దశ కళ్యాణ గుణ సంపదాం కరుణారసవాహినీం గౌరీం కాత్యాయనీం వందే వాసవి కన్యకా పరమేశ్వరీం. హరి ఓం. శ్రీమాత్రే నమః. ఈరోజు అత్యంత పరమ పవిత్రమైన రోజు. ఈరోజు భాను సప్తమి. ఈ భాను సప్తమి నాడు ఏ కార్యక్రమాలు చేసినా విశేషమైన ఫలం లభిస్తుంది. అలాగే గంగా అవతరించిన రోజు కూడా ఈరోజే. ఇలా చూసుకుంటూ ఉంటే చాలా గొప్ప పర్వదినాలన్నీ కూడా ఈ వైశాఖ మాసంలో వస్తాయి. వైశాఖము అంటే జయంతి మాసం. వైశాఖ మాసం అంటేనే జయంతి మాసం. ఈ వైశాఖ మాసంలో అనేక మంది మహాత్ములు, మహనీయులు, దేవతామూర్తులందరూ కూడా ఆవిర్భవించిన రోజు. ఈ వైశాఖ మాసం అంతా కూడా జయంతులతోనే ఉంటుంది. మనకి పరశురామ జయంతి, అలాగే తర్వాత అన్నపూర్ణాదేవి జయంతి, నృసింహ జయంతి, హనుమాన్ జయంతి, వాసవి జయంతి, అన్నమాచార్య జయంతి, శంకర జయంతి, రామానుజ జయంతి. ఇలా చూసుకుంటూ వెళ్తే వైశాఖ మాసం మొత్తం జయంతులతోనే కూడి ఉంటుంది. ఈ పరమ పవిత్రమైన ఈ వైశాఖ మాసంలో ఏ శుభకార్యము చేసినా కూడా విశేషమైన ఫలం లభిస్తుంది. ఇక్కడ కోవెలకుంట్ల అనే ప్రాంతంలో ఈ కార్యక్రమం చేస్తున్నారంటే కోవెల అంటే దేవాలయం, కోవెల అంటే దేవాలయం. కాబట్టి అనేకమైన దేవాలయాలుగా ఇక్కడ సమూహంతో ఉన్నదిగా భావించి మీరందరూ కూడా ఒక పవిత్రమైన దేవాలయంలో ఎలా అయితే ఉంటారో, ఎలా అయితే భగవత్ ఆరాధన చేస్తారో ఇక్కడ కూడా ఈ ప్రాంతంలో కూడా అందరూ అలానే ఉండి చేస్తే భగవత్ యొక్క కటాక్షం కలుగుతుంది. అలాగే ఈ కలియుగంలో నామస్మరణకి చాలా విశేషమైన శక్తి ఉంటుంది. కలో నామస్మరణ ముక్తి. ఈ కలియుగంలో నామస్మరణ చేస్తే మోక్షం లభిస్తుంది, ముక్తి లభిస్తుంది అని మన పెద్దలు చెప్పారు. అటువంటి పరమ పవిత్రమైన ఈ కలియుగంలో భగవత్ యొక్క నామము ద్వారా మనం పొందంది అంటూ ఏమీ ఉండదు. మనం ఏ కార్యక్రమం చేస్తున్నా క్రియారూపేణ భగవత్ యొక్క నామస్మరణ చేస్తూ ఉండాలి. ఇతర విషయాలు, ఇతర వ్యాపకాలు ఏమి మదిలో ఉంచుకోకుండా మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధితో భగవత్ యొక్క నామస్మరణ చేస్తూ మీరు ఈ కార్యక్రమంలో పాల్గొనటం మూలాన మీకు విశేషమైన ఫలం లభిస్తుంది. ఇది 75 సంవత్సరాల ఉత్సవము వజ్రోత్సవంగా చేస్తున్నారు. పైగా ఈ వజ్రోత్సవంలో మహాకుంభాభిషేకం చేస్తున్నారు. జీవితంలో మరలా ఇలాంటి భాగ్యం మనకు దొరుకుతుంది అంటే చెప్పడానికి అవకాశమే లేదు. ఎందుకంటే 75 సంవత్సరాలు ఇప్పుడు 50-60 ఏళ్ళకే అమ్మో బాబాయ్ అంటున్నారు. పూర్వము 100, 120, 130, 150 ఏళ్ళు జీవించేవాళ్ళు. మరలా 75 ఏళ్ళకి ఎంతమంది ఉంటారో చెప్పలేము. కానీ ఇలాంటి భాగ్యం మరలా వస్తుందా మనకి? రాదు. అటువంటి అవకాశం ఈ యొక్క గ్రామస్తులందరికీ కూడా లభించటం, ఈ గ్రామంలో పుట్టిన వారికి లభించటం, ఈ చుట్టుపక్కల వారికి లభించడం కూడా చాలా గొప్ప విశేషం. ఇలాంటి అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలి కానీ దుర్వినియోగం చేసుకోకూడదు. అలాగే ఇక్కడ పవిత్రమైన యాగశాలలో మనం చేయు ఏ కార్యానికైనా విశేషమైన ఫలం లభిస్తుంది. ఇక్కడ లఘురుద్ర హవనం చేస్తున్నారు, అలాగే శతచండీ చేస్తున్నారు. జగద్గురు భగవత్పాద ఆదిశంకరాచార్యులు వారు కలో చండీ వినాయక అన్నారు. ఈ కలియుగంలో గణపతి హోమానికి, చండీ హోమానికి విశేషమైన ఉంది. అతి శీఘ్రమైన ఫలం మనకి ప్రసాదించాలి అంటే గణపతి హోమం ఒకటి, చండీ హోమం చేస్తే అతి శీఘ్రమైన ఫలం లభిస్తుంది. అలాగే చతుర్వేద పారాయణం, చతుర్వేద హవనం జరుగుతుంది. అలాగే మూల మంత్రాల హవనం జరుగుతుంది. ఇలాంటి విశేషమైన క్రతువంతా జరుగుతున్న ప్రదేశంలో మనం ఉండటం అంటే సామాన్యమైనది కాదు. మీరు చేసిన గతములో చేసిన పాప కర్మలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ ప్రాంతంలో అడుగు పెడితే మొత్తం నశింపైపోతాయి. అలాగే ఇక్కడికి వచ్చిన మరలా తప్పులు చేశారనుకోండి, మళ్ళీ పాపం చేశారనుకోండి, మళ్ళీ కౌంట్ పెరుగుతుంది. మీకు పుణ్యం రావాలా, పాపం తొలగిపోవాలా ఆలోచించుకోవాలన్నమాట. ఎంత అక్కడ పుణ్యం వస్తుందో తప్పు చేస్తే అంత పాపం వస్తుంది. పుణ్యం వస్తుందని విశ్వసించినప్పుడు పాపం వస్తుందని కూడా ఎందుకు విశ్వసించారు? అవునా?
అవునా కాదా? అందుకనే ఇక్కడకు వచ్చిన వారందరూ కూడా శ్రద్ధాభక్తులతో ఉండాలి. దయచేసి ఇక్కడ అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ యాగశాలలో ధోవతి పంచె తప్పితే ఇంకా వేరే ఏ వస్త్రాలతో ఎవరు కనిపించకూడదు. ఇప్పుడు ప్రారంభం కాబట్టి చెప్తున్నాను, అందరూ సాంప్రదాయ దుస్తులతో ఉండాలి. అలాగే పైన ఈ షర్ట్ వేసుకొని బనీన్ వేసుకొని కూడా రాకూడదు, పైన అంగవస్త్రం వేసుకుని రావాలి. ప్రతి ఒక్కరు కూడా అంగవస్త్రం వేసుకున్నప్పుడు ఇలా వేసుకోవాలి. దీన్ని బ్రహ్మవస్త్రము అంటారు. ఏమంటారు? బ్రహ్మవస్త్రము. వారికి ఉపనయనం జరిగినా జరగకపోయినా, వారికి యజ్ఞోపవీతం ఉన్నా లేకపోయినా, అర్హత ఉన్నా లేకపోయినా ఇలా బ్రహ్మవస్త్రం వేసుకోవటం మూలాన వారికి ఎటువంటి దోషాలు అనేది ఉండదు. వారు ఏ కార్యం చూసినా, ఏ కార్యక్రమంలో పాల్గొన్నా కూడా వారికి విశేషమైన ఫలం లభిస్తుంది అనమాట. చాలా మంది తెలియక ఇలా కప్పుకుంటుంటారు. కానీ ఈ పవిత్రమైన కార్యక్రమాలు కానీ దేవాలయాలకు కానీ వెళ్ళేటప్పుడు బ్రహ్మవస్త్రాన్ని ఇట్లా వేసుకోవాలన్నమాట. ఎప్పుడైతే బ్రహ్మవస్త్రాన్ని వేసుకుంటారో అప్పుడు భగవత్ యొక్క అనుగ్రహంతో పాటు ఆచార్యుల యొక్క కృప కూడా విశేషంగా లభిస్తుందన్నమాట. అలాగే ఈ పవిత్రమైన యజ్ఞశాలలో ఎందుకు చొక్కా వేసుకోకూడదు, బనీన్ ఎందుకు వేసుకోకూడదు, బెల్ట్ ఎందుకు పెట్టుకోకూడదు అని ఎందుకు చెప్పారు అంటే, ఈ యజ్ఞములు వేసే ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా విశేషమైన వనమూలికలు అన్నమాట. ఆ వనమూలికలన్నీ కూడా అగ్నిదేవుడు స్వీకరించడం మూలాన ఒక ఆవిరి రూపంలో మన శరీరానికి తగులుతుంది. మన శరీరానికి సంబంధించిన ఏమైనా రుగ్మతలు, వ్యాధులు ఉన్నాయనుకోండి, అవన్నీ నశింపబడతాయి. మనం గాలి పీల్చినా, ఆ యొక్క కళ్ళలోకి ఆ పొగ వెళ్ళినా, ఆ ఉష్ణస్థితి వెళ్ళినా కూడా కళ్ళలో ఉన్న దోషం పోతుందన్నమాట. అలాగే లోపల ఉన్న దోషం ప్లమ్ ఏమైనా ఉందనుకోండి, అది కూడా పోతుందన్నమాట. అలా ఉండమన్నారని అక్కడే కూర్చోవాకండి మరలా, అర్థమైందా? అక్కడ ఆ ప్రాంతంలో ఆ గాలి, ఆ ధూమము పీల్చినా, ఆ పొగ పీల్చినా చాలు, మీకు విశేషమైన ఆరోగ్యం కలుగుతుందన్నమాట. అలాంటి పవిత్రమైన ప్రదేశంలో సాంప్రదాయ దుస్తులతోనే రావాలి, సాంప్రదాయ దుస్తులతోనే వెళ్ళాలి. కాబట్టి మనం ఏ పుణ్యకార్యం చేసినా, మీ భాషలో ట్రెడిషనల్ డ్రెస్ అంటారు. ఏంటిది ట్రెడిషనల్ డ్రెస్ అంటే సాంప్రదాయంగా ఉండాలి. చందనము, భస్మము, కుంకుమ, సింధూరం ఏదో ఒకటి ధరించి ఉండాలి. తర్వాత స్త్రీలందరూ కూడా, మాతృమూర్తులందరూ కూడా చక్కగా జడ వేసుకోవాలి, లేకపోతే ముడి పెట్టుకోవాలన్నమాట. ఎవరు కూడా జుట్టు విరబోసుకోకూడదు. చాలా చోట్ల చెప్తూనే ఉన్నారు, ఆ జుట్టు విరబోసుకోవడం వల్ల ఏమొస్తుందో కూడా చెప్తున్నారు, కానీ ఇంకా వినట్లేదు అందరూ అన్నమాట. కాబట్టి దయచేసి ఇంత జుట్టున్నా అంత జుట్టున్నా ముడి పెట్టుకోవాలి, లేకపోతే రెండు పాయలన్నా అల్లుకోవాలి. ఎప్పుడైతే జడ అల్లుకుంటారో వారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటుంది. ఎప్పుడైతే జడ అల్లుకోలేదో వాళ్ళకి రౌద్ర స్వరూపంగా మారిపోతారనమాట, వాళ్ళకి అలక్ష్మి వచ్చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు, దేవాలయాలకు వచ్చినప్పుడు సాంప్రదాయంతో ఉండాలి పూర్తిగా. ఈ 5 రోజులు ఈ ప్రాంతంలో ఒక అద్భుతమైన పండగ. ఈ పండగని మీరు దండగ చేసుకుంటారో పండగ చేసుకుంటారో మీరే ఆలోచించాలి. ఏం చేస్తారు చెప్పండి?
పండగని పండగలాగా చేసుకుంటారు. అర్థమైంది కదా? మరలా చెప్తున్నా, యాగాన్ని యాగంలాగా జరిపించాలి. అర్థమైందా? మీరు ఇలా ఎలా పడితే అలా వచ్చేసి ఆగం చేయవాకండి. యాగము యాగంలాగా జరగాలి. ఎప్పుడైతే మీరు సాంప్రదాయంతో ఇక్కడ వస్తారో అక్కడికి వచ్చే వైబ్రేషన్స్ కూడా చాలా మార్పు ఉంటుందన్నమాట. యజ్ఞం గురించి, కుంభాభిషేక వైభవ తత్వం గురించి, వాసవి యొక్క వైభవం గురించి మరలా మనం ఈరోజు సాయంత్రం ప్రవచన కార్యక్రమం ఉంది కాబట్టి అప్పుడు చూసుకొని, ఎందుకంటే కాలాతీతం అవుతుంది, ఇప్పుడు కార్యక్రమాలన్నీ ప్రారంభించాలి కాబట్టి వారు ఎంతో చక్కగా శ్రద్ధాభక్తులతో ఇక్కడ ఉన్న ఆచార్యులు, యజ్ఞ బ్రహ్మలు, ఈ కర్తలందరూ కూడా చేస్తున్నారు. చేస్తున్నప్పుడు మనందరూ ఏం చేయాలంటే సహకరించాలి. ఏం చేయాలి? సహకరించాలి. అది సహకరిస్తే చాలా విశేషమైన ఫలం లభిస్తుంది. కాబట్టి ఇక్కడ వారు ఏదో చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తున్నారు, ఎక్కడికో వెళ్తుంటారు, చూస్తుంటారు. కానీ ఇలాంటి అద్భుతమైన మహాయజ్ఞం మీ ప్రాంతంలో మీ అందరు కలిసి చేసుకోవటం మీ పూర్వజన్మ సుకృతం. అది ఎంత అంటే చెప్పలేనంత సుకృతం. అటువంటి వైభవం మీ అందరికీ అమ్మవారు ప్రసాదింపజేశారు. కాబట్టి మీరు అందరూ కూడా శ్రద్ధాభక్తులతో ఉండాలి, డిసిప్లైన్గా ఉండాలి. ఎంత డిసిప్లైన్గా ఉంటారో అమ్మవారు అంత చక్కటి అనుగ్రహాన్ని ప్రసాదింపజేస్తారు. దయచేసి ఎవరు కూడా ఎక్కువగా మాట్లాడుకోవద్దు, భగవద్నామ స్మరణ చేస్తూ ఉండండి. వారికి ఏమేమి కార్యక్రమంలో కావాలో యజ్ఞ బ్రహ్మలకి వారికి సహకారం చేయండి. కార్యక్రమాలన్నీ కూడా చాలా చక్కగా జరుగుతాయి. ఇలా జరగటం మూలాన మీ గ్రామానికి చాలా విశేషమైన శక్తి వస్తుంది. ఈ గ్రామానికి చాలా విశేషమైన శక్తి వస్తుంది. ఆ శక్తి సామాన్యమైనది కాదు. దీంట్లో వేసే ఔషధాలు ఏవైతే ఉన్నాయో అవే రాకెట్లో పెట్టి పైకి పంపిస్తారు ఆకాశంలో. దానివల్లే వర్షం కురుస్తుంది అనమాట. పూర్వకాలంలో ఇప్పుడు కూడా వర్షం కురవాలంటే యజ్ఞం చేస్తే వర్షం కురుస్తుంది. వరుణ యాగం అని చేస్తారనమాట. ఆ వరుణ యాగం చేస్తే విశేషమైన వర్షం కురిసి పాడి పంటలన్నీ పుష్కలంగా పండి కాలువలో చక్కటి నీరు దొరుకుతాయి అన్నమాట. అలాంటి వరుణ యాగాలు కూడా ఈ కాలంలో కూడా జరుగుతున్నాయి. ఒకటి బాగా గ్రహించండి, మనకి జ్యోతిష్యము, పంచాంగం ఏదైతే ఉందో ఇవన్నీ కూడా శాస్త్ర సంబంధితమైనది. ఎవరు ఏదో చెప్తుంటే అవి ఎవ్వరు వినవాకండి. ఎందుకంటే బాగా గ్రహించండి, గ్రహణం వస్తుంది కదా, ఇన్ని గంటలకి గ్రహణం పడుతుంది, ఇన్ని గంటలకి గ్రహణం విడుస్తుంది అని ఇక్కడ కూర్చొని గణితం వేసి లెక్కేశారు. అవునా? చేశారా? అలాంటప్పుడు ఆ గ్రహణం ఇలా జరుగుతుంది, గ్రహాల యొక్క పరిస్థితి ఇలా ఉంటుంది అన్ని చూడలేరు. కానీ గ్రహణం కూడా మీరు చూడగలుగుతున్నారుగా, ఆ సమయాన్ని గ్రహిస్తున్నారా లేదా, చెప్తున్నారా లేదా? అప్పుడు మన జ్యోతిష్ శాస్త్రం ఎంత గొప్పది చెప్పండి. అవునా? ఉత్తరాయణము దక్షిణాయనం విషయంలో కూడా మన జ్యోతిష్ శాస్త్రం ఎంత చక్కగా చెప్తుంది, సూర్యుడి యొక్క గమనాన్ని చెప్తుంది. అవునా?
నక్షత్ర గమనాన్ని చెప్తుంది, గ్రహ గమనాన్ని చెప్తుంది. ఇవన్నీ చెప్తున్నాయి అంటే మన యొక్క జ్యోతిష శాస్త్రము ఎంత గొప్పదో తెలుసుకోవాలి. అట్లా దాని ప్రకారంగా జరిగే, అంటే ఆచార పరంగా శాస్త్ర ప్రకారంగా జరిగే ప్రతి కార్యక్రమాల్లో కూడా సైన్స్ ఉంటుంది, సైంటిఫిక్ ఉంటుంది, శాస్త్రీయత ఉంటుంది. ఈ మూడు కలిసి ఉండటం మూలాన ఆ కార్యక్రమాలకు విశేషమైన శక్తి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా శ్రద్ధాభక్తులతో మీరందరూ పాల్గొని చేయండి. ఈ అవకాశం మీకు భగవంతుడు ఈ జన్మలో ఇచ్చారు కాబట్టి దీన్ని సద్వినియోగపరచుకుంటే భగవతి యొక్క కటాక్షం మీ అందరికి లభిస్తుంది. మీకు, మీ కుటుంబానికి, మీ పరివారానికి కూడా విశేషమైన అనుగ్రహం అమ్మవారు ప్రసాదింపజేస్తారు. మరలా చెప్తున్నా, సాంప్రదాయ దుస్తులతోనే రావాలి. ఇప్పుడు ఇక్కడ అన్ని పుణ్యావచనం చేసి శుద్ధి చేసినాక, అన్ని కార్యక్రమాలన్నీ ప్రారంభం చేసినాక అప్పటి నుంచి దయచేసి ఎవరు కూడా రావద్దు, సాంప్రదాయ దుస్తులతోనే రండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోండి. మనం ఒకరు చేస్తే అందరు చేసేస్తారు. మనం ఒకరు చేస్తే, మనం మంచి చేస్తే మంచి చేస్తారు, చెడు చేస్తే చెడు చేస్తారు. ఒక ఆవిడ కార్యక్రమం జరుగుతుంటే, అమ్మ కార్యక్రమాలు అందరూ పాలు పంచుకోండి అమ్మా అని చెప్పారు. ఆవిడ ఏం చేసిందంటే ఒక చిన్న ఒక బకెట్లో పాలు తెచ్చి అందరికి పంచింది. అలా ఏం చెప్పాను? పాలు పంచుకోమని. అంటే కార్యక్రమంలో పాల్గొమని చెప్తే ఆవిడ ఏం చేసింది? పాలు పంచుకుంది. ఆవిడ పాలు పంచింది కదా, నేను కూడా పంచితే మంచిది, ఎన్ని లీటర్లు పంచుకుంటారని అడిగింది ఒక ఆవిడ. ఎందుకమ్మా అన్న, మీరే పాలు పంచుకోమన్నారు కదా. పాలు పంచుకోమంటే ఆ పాలు పంచుకోవడం కాదు తల్లి, పాలు పంచుకోవడం అంటే కార్యక్రమంలో పాల్గొనటం అని అర్థం అన్నమాట. అంటే ఒకళ్ళు తప్పు చేస్తే అందరు తప్పు చేసే మార్గానికి వస్తారు, ఒకళ్ళు ఒప్పు చేస్తే అందరు ఒప్పు చేయడానికి వస్తారు. కాబట్టి మనం ఒక సాంప్రదాయాన్ని మనం ఫాలో అయితే అందరు కూడా ఫాలో అవుతారు. ఇప్పటికి కూడా మా ప్రాంతంలో మేము ఏ కార్యక్రమం చేసినా కెమెరా మ్యాన్ కానీ టీవీ వాళ్ళు ఎవరు వచ్చినా కూడా సాంప్రదాయ దుస్తులతో వస్తేనే వేదిక మీదకి మేము ఎక్కిస్తాం. వేదిక మీద కూడా ఎప్పుడైతే దాన్ని మనం గౌరవిస్తామో భగవతి యొక్క అనుగ్రహం కలుగుతుంది, మన సనాతన ధర్మం కూడా అలా నిలిచి ఉంటుంది అన్నమాట. కాబట్టి మనం చేస్తే నెక్స్ట్ జనరేషన్స్, తర్వాత తరాల వారు ఉన్నారు, వారు కూడా ఆచరిస్తారు. మనమే చేయకపోతే వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి? అవునా? అవునా కాదా? కాబట్టి ప్రతి ఒక్కరు అర్థం చేసుకొని చక్కగా పాల్గొనండి. హరి ఓం తత్సత్. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి.
ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు.